మేడ్చల్ జిల్లా దమ్మయ్యగూడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కేసర్లో హరితహారంలో భాగంగా గీతాంజలి కళాశాల విద్యార్థులతో కలిసి సుమారు ఐదు వందల మొక్కలు నాటారు ఈ కార్యక్రమంలో కేసర్ ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి దమ్మయ్యగూడ మున్సిపల్ కమిషనర్ వెంకటరెడ్డి ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు 쟤도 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 쟤도

ప్రతి సంవత్సరం కొన్ని మొక్కలు నాటడం అనేది మనం అలవాటు చేసుకుంటే అప్పుడు మనం భవిష్యత్ తరాలకు ఒక గొప్ప కానుంచి మనమే కాకుండా బ్రతికేటందుకు ఎన్నో తరాలు భవిష్యత్ తరాలు చాలా ఉంటాయి మనం మురమే కాదు వాళ్ళకు మనం మంచి చక్కని వాతావరణాన్ని ఇవ్వాలి తప్ప మొత్తం వాతావరణాన్ని అంతా కాలుష్యం చేసేసి భవిష్యత్ భవి తరాలకి ఇవ్వకూడదు అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మనం అంతగా ప్రతి సంవత్సరం ఒక కొన్ని ముక్కలు నాటడం ద్వారా ప్రకృతిని మంచిగా సమతుల్యోగంతో పాటు చేయడానికి కృషి అవుతుంది కాబట్టి మీరందరూ కూడా అదేవిధంగా మహిళా సంఘాలు అదే విధంగా వీదపక వివిధ రాజకీయ నాయకులు ప్రజమతి మాజీ ప్రజమతి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనందుకు అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇనిషియేటివ్స్ కోని ఏర్పాటు చేసిన కురపాలక సంఘ కమిషనర్ గారికి అదే విధంగా గీతాంజలి కాలేజీ విద్యార్థులకు అదే విధంగా వారి కోఆర్డినేటర్లందరికీ పేరు పేరునా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు కార్యక్రమంలో 66వ రోజులో భాగంగా ఈ ఉన్నటువంటి లోని ఈ పార్కు స్థలంలో మహోత్సవం కార్యక్రమంలో ఎత్తున గ్రామ పెద్దలు సంభావన సంఘాల మహిళలు గీతాంజలి కాలేజీ విద్యార్థులు పురపాలక సంఘం అందరూ సిబ్బంది పాల్గొని ఎత్తున మొక్కలు నాటి ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పురపాలక సంఘం చేపడుతున్నామండి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వంద రోజుల కార్యక్రమంలో ఎన్నో కార్యక్రమాలు సెగ్రిగేషన్ కానీ అదేవిధంగా గుంతల పూర్చిన కానీ వన మహోత్సవం కానీ వీటన్నిటినీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం అరవై రోజు పూర్తయింది ఈ రోజు ఇంకా ముప్పై ఇంకా నలభై రోజుల పాటు ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి మరి ఇందులో అందరూ కూడా బాగా భాగస్వాములు కావాలా